మాజీ మంత్రివర్యులు శ్రీ దయాకర్ రావు గారు జనగామ ఎమ్మెల్యే శ్రీ పల్ల రెడ్డి గారు గౌరవనీయులు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మాజీ శాసనసభ్యులు జడ్పీ చైర్మన్లు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు నలభై రెండు డిగ్రీల ఎండ ఉన్నా ఇంత భారీ సంఖ్యలో తరలివచ్చిన నా అన్నాదమ్ములకు అక్కా చెల్లెలకు ప్రజలందరికీ నమస్కారం బంద్ చేయాలి బంద్ చేయాలి ప్లీజ్ ఈరోజు ఇంకా పార్లమెంటుకి ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి మీ అందరికీ తెలుసు చాలా చైతన్యం ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో బాబు జెండా దివా జరిగే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా హనుమకొండ జిల్లా పరిషత్ చైర్మన్ యువకుడు ఉద్యమకారుడు ఇరవై ఏళ్ళుగా నాతో పాటు ఉద్యమంలో ఉన్న సుధీర్ గారు పోటీ చేస్తా ఉన్నారు తెలంగాణ చరిత్రకు వైభవానికి ప్రతీక మన వరంగల్ జిల్లా ఆనాడు ఉద్యమం జరిగే రోజుల్లో పోరుగల్లు పోరుగల్లుగా మారితేనే కదా తెలంగాణ వచ్చింది ఈ మట్టితో ఈ చరిత్రతో నాది విడదీయడాని బంధం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి విరామం విరగకుండా రాజీ పడకుండా పోరు చేసినటువంటి మన కాలోజీ మన జయశంకర్ సార్ని తలుచుకుంటే బ్రహ్మాండమైన ఉద్వేగభరితమైనటువంటి ఆవేశం వస్తుంది సమైక్యవాదుల పాలనలో మన వరంగల్ జిల్లా అన్ని విధాలా వెనుకబడ్డది అజంజాయి మిల్లు ఆగమైపోయింది అనేక రకాలుగా వెనుకబడి ఉండే బీఆర్ఎస్ పరిపాలనలో బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసుకున్నాం అన్నిటిని మించినటువంటి ఆకాశమంతా ఎత్తున మన వరంగల్ నడిపడిన ఇరవై నాలుగు అంతస్తులతో నిర్మితమైనటువంటి మల్టీ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణం చేసుకున్నాం వరంగల్లో హెల్త్ యూనివర్సిటీ పెట్టుకున్నాం మన పరకాల మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మెగా టెక్స్టైల్ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ తెచ్చుకున్నాం ఐదు మెడికల్ కాలేజీలు జిల్లాకు తెచ్చుకున్నాం ములుగులో మెడికల్ కాలేజీ భూపాలపల్లిలో మెడికల్ కాలేజీ నర్సంపేటలో మెడికల్ కాలేజీ మహబూబాబాద్లో మెడికల్ కాలేజీ మన జనగామలో మెడికల్ కాలేజీ కేవలం ఒక్క మెడికల్ కాలేజీ ఉన్న వరంగల్ జిల్లాలో ఐదు మెడికల్ కాలేజీలు కొత్తగా తెచ్చుకున్నాం ఇవన్నీ కూడా జరిగినాయి మీ సాక్షిగానే జరిగినాయి కానీ ఈనాడున్న ముఖ్యమంత్రి చాలా చిత్ర విచిత్రమైన మాటలు మాట్లాడతాడు వరంగల్కు కాళేశ్వరం నీళ్లే రాలేదు అంటాడు మరి మన నర్సంపేటలో భూపాలపల్లిలో మహబూబాబాద్లో డోర్నకల్లో పర్కాలలో వర్ధన్నపేటలో పాలకుర్తిలో ఎక్కడి నుంచి వచ్చినాయి నీళ్లు అంతకుముందు కాంగ్రెస్ రాజ్యంలో శ్రీరామ్ సాగర్ స్టేజ్ అని చెప్తే దశాబ్దాలు గడిపిన బొట్టు నీళ్లు రాలేదు మీ సహకారంతో మనం తెలంగాణ సాధించుకున్న తర్వాత కష్టపడి అన్ని కంప్లీట్ చేసి మధ్యలో కాళేశ్వరం నిర్మాణం చేస్తే వరంగల్ జిల్లాకు నీళ్లు వచ్చినాయి బ్రహ్మాండమైన పచ్చడి రాసులు లాంటి పంటలు పండినాయి పంటలు పండని చోట బ్రహ్మాండమైన పంటలు పండినాయి అదేవిధంగా ఈ ముఖ్యమంత్రికి తెలంగాణ చరిత్ర తెలియదు భూగోళం తెలియదు మొన్నెక్కడో మాట్లాడుకుంటూ కృష్ణా నది కూడా నేనే కట్టినా అంటాడు నది కడతాడా ప్రపంచంలో కట్టినా అంటే సోషల్ మీడియాలో భయంకరంగా ట్రోలింగ్ చేసినారు వాళ్ళందరూ కూడా ఆ విధంగా ఒకడు ఏరి కోరి మొగర్ని తెచ్చుకున్నాడు ఒక ఆమె ఏరి కోరి మొగర్ని తెచ్చుకుంటే ఎగిరెగిరి తనిండాడు వాడు మనం ఇలా వాళ్ళ అడ్డగోలు ఆమెలు చూసి మోసపోయి ఓట్లేస్తే కేవలం నాలుగైదు నెలలే ఏం జబ్బు వచ్చింది నాకు కాదు తెలంగాణకు కరెంట్ ఎక్కడ పోయింది సాగునీళ్ళు ఎక్కడ పోయినాయి పంటలు ఎందుకు ఎండుతున్నాయి మంచినీళ్ళ కరుబెందుకు వస్తున్నది గత పదేళ్లలో ఇవన్నీ ఉండేనా ఉండేనా వీళ్ళ ఎన్ని గోల్మాలు అయితాయి ఒక్కటంటే ఒక్క హామీ కూడా అమలు చేయలేదు ఆ రోజు మనం లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మికి ఇస్తే తులం బంగారం ఇస్తామన్నారు ఒక్కల కన్నా వచ్చిందా రాలేదా రైతు బంధు అందరికి వచ్చిందా రాలే అయా ముఖ్యమంత్రి ఇది ప్రజల మాట నేను ప్రజల మధ్య నిలబడి మాట్లాడుతా ఉన్నా ప్రతి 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 మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు వచ్చినాయా పంట పండిస్తే చెప్తేద్ద బాబుయా ముఖ్యమంత్రి రెండు మాటలు చెప్పినాడు ఆ రోజు మనం రెండు దఫాలుగా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి రెండు దఫాలుగా ముప్పై వేల కోట్ల రూపాయలు మాఫీ చేసినాం ముఖ్యమంత్రి మాట్లాడిండు ముఖ్యమంత్రి ఏమన్నాడు కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు కదా ఇక మీరు ఉరుకుని ఉరుకుని బ్యాంకులకు ఉరుకుండ్రి రెండు లక్షలు తెచ్చుకోండి డిసెంబర్ తొమ్మిది నాడు పదిన్నర గంటలకే మాఫీ అన్నాడు రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా అన్నా అయ్యిందా ఎక్కడ కూడా కాలే అంటే ఈరోజు ఏం జరుగుతా ఉంది రాష్ట్రంలో దయచేసి ఆలోచన చేయాలి ఇంతకు ముందు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ మొత్తంలో కూడా బ్రహ్మాండంగా భూముల ధరలు పెరిగినాయి రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా జరుగుతూ ఉండే ఇప్పుడు డౌన్ అయిందా డౌన్ అయిందా పెరిగిందా ఏమైంది బంద్ అయింది అంత బతికేటోలు వేల మంది అలా రోడ్ల మీద పడ్డారు హైదరాబాద్ లో పెద్ద పెద్ద నగరాలలో గత ఐదు నెలలుగా పర్మిషన్లు ఇస్తలేరు ఏం కారణం పర్మిషన్లు ఇవ్వకపోవడానికి తెలంగాణ రాష్ట్రంలో మనం టీఎస్ బి పాస్ తెచ్చినాం ఇరవై ఒక్క రోజులలో ఆటోమేటిక్ అప్లికేషన్ పెడితే పర్మిషన్ ఇచ్చేయాలి అది చట్టం ఇలా ఉన్న ఈ ముఖ్యమంత్రి ఈ మంత్రివర్గం ఆ చట్టాన్ని ఉల్లంఘించి పర్మిషన్లు ఇవ్వడం లేదు ఎందుకో తెలుసా వేరే రాష్ట్రాలలో ఉన్నట్టుగా ఎవరైనా బిల్డర్ బిల్డింగ్లు కడితే స్క్వేర్ ఫీట్ కింద అని కాంగ్రెస్ పార్టీకి లంచమీయన్నట దానికోసం మొత్తం ప్రగతిని ఆపేసి అభివృద్ధిని ఆపేసి ఇలా పర్మిషన్లు కూడా ఇవ్వడం లేదు కంప్లీట్ అయిన బిల్డింగ్లకు కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఇవ్వడంటే ఇవ్వడం లేదు ఇవన్నీ కూడా బండారం బయట పెడతాం రేపో ఎల్లుండో డెఫినెట్ గా మనం ముందుకు పోతాం ఇక ఇంకో పార్టీ ఇంకొక పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ చేసే మరొక పార్టీ బీజేపీ పార్టీ అది చాలా ప్రమాదకరమైన పార్టీ దానికి ఎంతసేపు పంచాయతీలు పెట్టించడు విద్వేషం తప్ప బీజేపీ ఎండాలో ఎజెండాలో ఎక్కడ కూడా ప్రజల కష్ట సుఖాలు ఉండవు అందుకోసం దయచేసి యువకులతో నేను కోరుతా ఉన్నా వెర్రి ఆవేశం కాదు పిచ్చే ఆవేశం కాదు ఈ దేశం మీది ఈ రాష్ట్రం మీది రేపటి భవిష్యత్తు మీది కాబట్టి మీరు ఆలోచించి నేను చెప్తూనే ఉన్న ఆవేశం వద్దని మీరు అరుస్తున్నారు పది నిమిషాలు పది నిమిషాలు వినాలి నేను వెళ్ళిన తర్వాత మీ బస్తీలలో మీ మీ ఊర్లలో డెఫినెట్ గా ఈ విషయాలు చర్చ పెట్టాలి బీజేపీ ఎజెండాలో ప్రజల కష్టసుఖం